తారీఖున రిపబ్లిక్ డే సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వందలాది రైతు, కౌలు రైతు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఎస్కేఎం ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. వ్యవసాయ రంగం ప్రమాదంలో పడింది, రైతులు ప్రమాదంలో పడ్డారు, దేశం ప్రమాదంలో పడింది కేంద్ర బీజేపీ ప్రభుత్వ విధానాల వల్ల. దేశాన్ని, రైతాంగాన్ని, కార్మికుల్ని, వ్యవసాయ కార్మికుల్ని, కౌలు రైతుల్ని, ప్రజల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది. రేపు ఫిబ్రవరి 1వ తారీఖున కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెడుతుంది. వ్యవసాయ రంగం మీద ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ధరలు తగ్గిస్తున్నామని బడ్జెట్లో ప్రకటించాలి. ఎరువుల ధరలు, పురుగు మందుల ధరలు తగ్గిస్తామని ప్రకటించాలి. పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ ధరలు తగ్గిస్తామని ప్రకటించాలి. రైతుల యొక్క ఆత్మహత్యల్ని నివారిస్తాం అని ప్రకటించాలి. వ్యవసాయ రంగానికి, రైతులకి చేటు తెచ్చేటువంటి చట్టాలు మేము తేము అని ప్రకటించాలి. కేరళ తరహాలో రుణ విమోచన చట్టం తెచ్చి రైతాంగాన్ని కాపాడుతాం, వ్యవసాయ రంగాన్ని కాపాడుతాం, ఆహార భద్రతని కాపాడుతాం అని ప్రకటించాలి. ఈ బడ్జెట్లో వ్యవసాయ రంగానికి కేటాయింపులు పెంచుతాం అని ప్రకటించాలి. వ్యవసాయ రంగానికి దన్నుగా ఉన్నటువంటి, శ్రమ చేస్తున్నటువంటి వ్యవసాయ కార్మికులు, వారికి ఉపయోగపడుతున్నటువంటి ఉపాధి హామీ చట్టానికి నిధులు పెంచుతాం అని ప్రకటించాలి. అన్ని రాష్ట్రాల్లో కూడా 100కి 60 నుంచి 70% ఉన్నటువంటి కౌలు రైతుల్ని ఆదుకోవడానికి ప్రత్యేక చట్టం తెస్తాం, వారికి రుణాలు ఇస్తాం, నష్టపరిహారాలు ఇస్తాం, ఆదుకుంటాం అని ప్రకటించాలి. కార్మిక వర్గానికి చేటు తెచ్చేటువంటి 4 లేబర్ కోడ్లని రద్దు చేస్తాం, కార్మికులకి హాని చేయం అని ప్రకటించాలి. ఢిల్లీలో ఇప్పటికే రైతు నాయకుడు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. ప్రభుత్వం చర్చలు జరుపుతాం 14వ తారీఖునని ప్రకటించింది. ఫిబ్రవరి 14 కాదు, ఇంకా ముందుగానే చర్చలు జరపాలి అని ఎస్కేఎం తరఫున డిమాండ్ చేస్తున్నాం. రైతుల్ని, వ్యవసాయ కార్మికుల్ని, కౌలు రైతుల్ని పట్టించుకోకపోతే ఈ దేశానికి తిండి గింజలు ఉండవు, ప్రజలకు ఆహార భద్రత ఉండదు, ప్రజల సంక్షేమం ఉండదు. అందుకే ఎప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం తన రైతు వ్యతిరేక విధానాల్ని, ప్రజా వ్యతిరేక విధానాల్ని ఉపసంహరించుకోవాలి అని డిమాండ్ చేస్తున్నాం.